తూర్పుగోదావరి జిల్లా ప్రాంతానికి సంబంధించిన ముగ్గురు అక్క చెల్లెళ్ళు, మేము ముగ్గురం కలిసే చేసాము, మేము ముగ్గురం కలిసే ఎంత కష్టపడ్డాము అనే క్రెడిట్ తీసుకుంటారు లేదా? తప్పు జరిగితే మాత్రమే నాకేం సంబంధం, ఇది నాకు సంబంధం లేదు కదా అని అంటారా లేదా? మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ అద్భుతంగా మన వెంట ఉంటారు, మనతోటి ఉంటారు అనుకోవద్దు. మీరు కింద పడిపోయిన మరుక్షణం వీటికి నాకు సంబంధం లేదని చెప్తారు. సోషల్ మీడియాలో నోరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరైనా సరే. ఇది ఫస్ట్ నేర్చుకోవాల్సిన లెసన్. హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం సోషల్ మీడియా తగలబడిపోతున్న ఇష్యూ ఏదైనా ఉందంటే అది అలేఖ్య చిట్టి పికిల్సే. దీని గురించి మాట్లాడకూడదు అనుకున్నాం, కానీ ఒక 3 పాయింట్లు అడ్రస్ చేయాలనిపించింది. అందరికీ తెలుసు ఈ ఇష్యూ ఏంటన్నది, తెలియని వాళ్ళ కోసం ఒక 2 లైన్లో చెప్తా. తూర్పుగోదావరి జిల్లా ప్రాంతానికి సంబంధించిన ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఈ ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేశారు, ముఖ్యంగా పికిల్స్. వాళ్ళు ఇంతకు ముందు ఫుడ్ రిలేటెడ్ వీడియో చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళలో అలేఖ్య అనే అమ్మాయి చాలా మెయిన్, మిగతా ఇద్దరు పేర్లు అనవసరం ఇక్కడ. అలేఖ్య తన పేరు మీద alekhya chitti pickles అని స్టార్ట్ చేసింది. మిగిలిన ఇద్దరు సిస్టర్స్ కూడా తనకు సపోర్టివ్గా ఉంటూ వచ్చారు. ఎక్కువ స్థాయిలో సోషల్ మీడియాలో వాళ్ళు ప్రమోట్ చేశారు, ఎందుకంటే వాళ్ళకున్న సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ సంఖ్య చాలా ఎక్కువ కాబట్టి ఆటోమేటిక్గానే వాళ్ళు పాపులర్ అయిపోయారు, వాళ్ళ బిజినెస్ మంచి పేరే వచ్చింది. కాకపోతే రేట్లు చాలా ఎక్కువ అంటూ ఆ ఫుడ్ మీద రివ్యూ చేసిన అమ్మాయిలే కూడా ఎలాంటి అభిప్రాయాలు చెప్తూ వచ్చారనమాట. ఎవరు చాలా ఎక్కువ ప్రైస్ ఉంది, ఆయిల్ ఎక్కువ వేస్తున్నారు అంటూ వాళ్ళు కొంత నెగిటివ్ రివ్యూస్ ఇచ్చారు. వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు. కొనుక్కున్న తర్వాత వాళ్ళు ఏమైనా చెప్పే హక్కు వాళ్ళకు ఉంటుందిగా, మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. అయితే ఒకటి కంపేరిటివ్లీ మిగిలిన ఇప్పుడు చాలామంది ఫుడ్ యూట్యూబర్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పికిల్ బిజినెస్ పెట్టేశారు. ఆంధ్ర ప్రాంతం నుంచే చాలామంది ఉన్నారు. వాళ్ళలో వీళ్ళవి కాస్త ఎక్స్పెన్సివ్ అనమాట. ఈ alekhya chitti pickles రేట్లు కాస్త ఎక్కువగానే ఉన్నాయి. నేను కూడా ఒకసారి అడిగితే క్యాటలాగ్ పంపించారు, కాస్త ఎక్స్పెన్సివ్ అనిపించింది నాకు ఆ రేట్లు. సరే, ఇప్పుడు ఒక యూట్యూబర్ లేదా ఒక నెటిజన్ వాళ్ళని ప్రైస్ ఎంత అని అడిగినందుకు క్యాటలాగ్ పంపించారు, అది కాస్త ఎక్స్పెన్సివ్గా ఉందని అడిగినందుకు అలేఖ్య పేరుతో ఒక ఆడియో క్లిప్ వచ్చింది. చాలా భయంకరమైన బూతులోనే, అసలు నోటితో మనం చెప్పలేని స్థాయిలో బూతులోనే వినే ఉంటారు నాకు తెలిసి అందరూ కూడా. దానితో ఒక్కసారిగా సోషల్ మీడియా మొత్తం వాళ్ళ మీద నెగిటివిటీ వచ్చేసింది. దాంతో వాళ్ళు ఫుడ్ బిజినెస్ తాత్కాలికంగా క్లోజ్ చేశారు. వెబ్సైట్ కూడా ప్రస్తుతానికైతే మూసేస్తుంది. ఆ వాట్సాప్కి రిప్లై కూడా వాళ్ళు ఏమి ఇవ్వడం లేదు, ఆ కాంటాక్ట్ కూడా డిలీట్ అయిపోయిందని చెప్తున్నారు. ఎంత నెగిటివిటీ వాళ్ళు మూట కట్టుకున్నారు. అయితే ఓవరాల్గా ఇష్యూలో 3 పాయింట్లు మనం మాట్లాడుకోవచ్చు. మొట్టమొదటిది నోరు. కొంతకాలం క్రితం వీళ్ళ ముగ్గురు అక్క చెల్లెలు ఉన్న ఒక ఫోటో కింద చాలా భయంకరమైన కామెంట్ చేశాడు ఒక నెటిజన్, ఒక వెధవ చాలా భయంకరమైన కామెంట్ చేశాడు. దానికి రిప్లై ఇస్తూ సేమ్ ఈ అమ్మాయే మంచి రిటార్ట్ ఇస్తూ ఒక కామెంట్ పెట్టింది. కొంచెం బూతు మాట వాడుతూనే ఒక కౌంటర్ అయితే ఇచ్చింది అమ్మాయి.
దానితో ఒక్కసారిగా అమ్మాయికి పెద్ద సపోర్ట్, నా భలే ఇచ్చావు అక్క, నువ్వు సూపర్గా ఇచ్చావు కౌంటర్, ఎలాంటి అదోళ్ళకి అలాగే జరగాలని ఇచ్చారు. ఆ ఇష్యూ వరకు అది ఓకే. కానీ ఆ ఇచ్చిన ఏమంటారు దాన్ని, ఆ బూస్టప్ అంటారు కదా, దాని ఎఫెక్ట్తో అందరితోటి ఎలాగే మాట్లాడేస్తామంటే ఎలాగా? ముఖ్యంగా ఫుడ్ కావచ్చు, ఏదైనా బిజినెస్ కావచ్చు, వాడు అందరూ చెప్తున్నారు కదా కస్టమరే దేవుడు అని చెప్పి. నిజంగా కస్టమర్స్తో కావచ్చు, నెటిజన్స్తో కావచ్చు, చాలా నీట్గా మాట్లాడారు. ఈ మధ్య సోషల్ మీడియాలో బూతులు మాట్లాడడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. కుర్రకారు చప్పట్లు కొట్టేస్తుంటే అదంతా నిజం, అద్భుతం, మనకు చాలా ఇమేజ్ వచ్చేస్తుంది అనుకుంటున్నట్టున్నారు. నేను ఓన్లీ ఈ అమ్మాయి గురించి మాట్లాడలేదు, ఓవరాల్గా మాట్లాడుతున్నాను. ఎంత బూతులు మాట్లాడితే, ఎన్ని అసభ్యకరమైన పదాలు వాడితే అంత గొప్ప హీరో కింద వాళ్ళకి వీళ్ళు ఫీల్ అయిపోతున్నారు. దాంతో ఇదిగో ఇలాంటి అనర్థాలన్నీ జరుగుతున్నాయి. నోరు ఒక్కసారి అంటే ఎత్తినంతకాలం ఎత్తుతారు, ఒక్కసారిగా ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసినప్పుడు, ఇలాంటి అనకూడని మాటలు వాడేసినప్పుడు ఒక్కసారిగా కింద పడేస్తారు. తిరిగి కోలుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. సోషల్ మీడియాలో నోరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరైనా సరే. ఇది ఫస్ట్ నేర్చుకోవాల్సిన లెసన్. రెండోది ఫేమ్. సోషల్ మీడియాలో ఒకసారిగా ఫేమ్ వచ్చినప్పుడు ఒక విధమైన గర్వం వస్తుంది. చాలామంది దగ్గర ఇది మరి గమనించవచ్చు. చాలామంది చెప్తుంటారు అనమాట, సక్సెస్ అనేది మన కళ్ళకి ఒక మిరుమిట్లు గొలిపే కాంతి ప్రసరించేలా చేస్తుంది. ఒకసారి ఒక పెద్ద వెలుగు మన కళ్ళ ముందు వచ్చేస్తుంది, సక్సెస్ అనే వెలుగు. ఆ వెలుగులో మనం తప్పటడుగులు వేసేసి కింద పడతాం, పడిన తర్వాత మళ్ళీ ఇంక లేవలేము. సక్సెస్ వచ్చినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫేమ్ అనేది చాలా ప్రమాదకరం, రెండంచులు కత్తిది అని అంటుంటారు. చాలామంది సెలబ్రిటీలు ఎలాగా టాప్ ప్లేస్కి వెళ్ళి పతనం అయిపోయారో మనకి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మళ్ళీ కోలుకోలేదు వాళ్ళు ఎవరు. ఫేమ్ పరంగా వాళ్ళు వేసిన తప్పటడుగులు, ఫేమ్లో వాళ్ళు వేసిన రాంగ్ డెసిషన్స్, తీసుకున్న తప్పుడు స్టెప్లు అనమాట ఇవన్నీ. ఇది రెండు. మూడోది, ఇది చాలా ఇంపార్టెంట్. నిన్న ఇద్దరు సిస్టర్స్లో ఇంకొక సిస్టర్ వచ్చారు, దానికి కౌంటర్ ఇస్తూ, జరుగుతున్న నెగిటివిటీకి కౌంటర్ ఇస్తూ, నన్ను ఎందుకు చేస్తారు, మా చెల్లి చేసింది, మా సిస్టర్ చేసింది కదా, మా సిస్టర్ చేసిన దానికి నన్ను అంటారు ఏంటి, నాకేం సంబంధం, నన్ను ట్రోల్ చేస్తారు ఏంటని చెప్పి. నాకు ఓకే, అమ్మాయి వాదనలోనూ బాధలోనూ తప్పులేదు, నిజం ఉంది, అమ్మాయి బాధలో తప్పు ఉంది. కాకపోతే ఇదే ఈ ఎవరైతే ఇప్పుడు నెగిటివిటీ మూడగట్టుకుంటుందో ఆ అమ్మాయికి అద్భుతమైన పేరు వచ్చేసి భవిష్యత్తులో ఒక పెద్ద స్థాయిలో డబ్బు, లేకపోతే పెద్ద స్థాయిలో ఫేమ్, అవార్డ్స్ వచ్చేస్తే, మేము ముగ్గురం కలిసే చేసాము, మేము ముగ్గురం కలిసే ఎంత కష్టపడ్డాము అనే క్రెడిట్ తీసుకుంటారు లేదా? క్రెడిట్ తీసుకుంటారు కదా. తప్పు జరిగితే మాత్రమే నాకేం సంబంధం, ఇది నాకు సంబంధం లేదు కదా అని అంటారా లేదా? ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మన చుట్టూ సొసైటీ ఎలా ఉందనడానికి. ఇదే కదా ఇంతకుముందు ఇంకొక ఇష్యూ కూడా మీకు గుర్తుండి ఉంటుంది. ఒక యూట్యూబర్ అనాలా ఏమనాలి, ఇన్ఫ్లుయెన్సర్ అనాలా, ఒక తండ్రికి కూతురికి సంబంధించి ఒక దరిద్రమైనటువంటి కామెంట్ చేసి దెబ్బకు బ్లాక్ అయిపోయాడు. పెద్ద ఉన్నతాధికారుల పిల్లోడు, కుర్రోడు, నోటికి వచ్చినట్టు వాగి కనీస సంస్కారం లేకుండా డార్క్ కామెడీ పేరు చెప్పి పూర్తిగా జనం దృష్టిలో వెధవైపోయాడు కదా.
సారీ పదం వాడుతున్నందుకు, పూర్తిగా దిగజారిపోయాడు కదా. అతనికి ఇంకో తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు అన్నయ్య అనుకుంటా, అతనికి ఇంకో ఛానల్ ఉంది. ఇమ్మీడియట్గా తను కూడా వచ్చేసి మా తమ్ముడికి అదే మా బ్రదర్కి నాకు సంబంధం ఏముంది, నేను సొసైటీకి మంచి చేస్తాను తప్ప చెడు చేయను, తను తప్పు చేశాడు, తను నేను ఇంటి నుంచి నేను ఎప్పుడో బయటకు వచ్చేసాను, వాళ్ళకి నాకు సంబంధం లేదంటే చెప్పుకుంటూ వచ్చాడు కదా. ఆ తర్వాత సొసైటీ రిలేటెడ్ వీడియోస్ కూడా చేస్తున్నారు. ఓకే, తప్పేలా చెప్పొచ్చు. కాకపోతే నిజంగా ఆ రకమైన లాంగ్వేజ్ నేను చెప్పిన ఎవరైతే దిగజారిపోయాడు యూట్యూబర్ అన్నాను కదా, అతను చాలా కాలం నుంచి వాడుతున్నాడు అదే లాంగ్వేజ్, చాలా వీడియోస్లో ఉంది, ఇదే డార్క్ కామెడీ చేస్తున్నాడు. అప్పుడెప్పుడు ఈ మాటలు మాట్లాడలేదు. ఎప్పుడైతే తన రెండో బ్రదర్ కేసుల్లో ఇరుక్కున్నాడో అప్పుడు మాత్రం వచ్చి తనకి నాకు సంబంధం లేదు, తను ఎంతగా తను చేసిన తప్పే అంటే మాట్లాడాడు. ఇదంతా ఎందుకు చెప్తానంటే రేపు పొద్దున ఒకవేళ అతనికి ఏదైనా పెద్ద అవార్డు వచ్చేసి గొప్పగా అంతర్జాతీయ స్టేజెస్ మీద అతనికి సత్కారాలు లభిస్తున్నాయి అనుకోండి, మా బ్రదరే మా వాడే అంటారు కదా. సక్సెస్లోనే మన చుట్టూ ఉన్న వాళ్ళు మనతో ఉంటారు. సక్సెస్ ఏమాత్రం కింద పడిపోయినా ఏమాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వీలైనంత దూరం జరగడానికి ప్రయత్నిస్తారు. ఇదో బెస్ట్ ఎగ్జాంపుల్. నాకు ఇంకొక అమ్మాయి నేను వీడియో పెడితే ఇదే గుర్తొచ్చింది. ఇప్పుడు దీనికి ఇంకొక యాంగిల్ కూడా చెప్తా, మూడో యాంగిల్. లేటెస్ట్గా కాసేపటి క్రితం ఈ ముగ్గురు అమ్మాయిలు మరొక అమ్మాయి, చిన్న అమ్మాయి ఇంకొక వీడియోతో ముందుకు వచ్చింది. మాకు ఎవరు లేరు, మాకు తల్లి తండ్రి, అదే తల్లి ఉన్నారు తండ్రి లేరు, మాకు చెప్పుకుంటక లేదు, మమ్మల్ని ఇలాగా అబ్యూజ్ చేస్తున్న వాళ్ళని అబ్యూజ్ చేయబోయి అది వేరే వాళ్ళకి పెట్టవలసిన మెసేజ్ ఇంకొక మెసేజ్ ఇంకొక ఆయనకి వెళ్ళిపోవడం వల్ల అనర్థం అంతా వచ్చింది అంటూ తన సిస్టర్ని వెనకేసుకుని వచ్చే ప్రయత్నం చేసింది. పోన్లే, అట్లీస్ట్ సిస్టర్కి అండగా నిలబడింది, ఆ విషయంలో అమ్మాయిని ఒప్పుకోవచ్చు. కాకపోతే దీనికి సంబంధించి తండ్రి లేడు కాబట్టి మేము తప్పులు చేస్తాం, క్షమించేస్తాం, మేము ఎలాంటి పదాలైనా వాడేస్తామంటే ఎలాగా? ఒకవేళ నిజంగా మిమ్మల్ని అబ్యూజ్ చేస్తుంటే పోలీసుల దగ్గర కదా వెళ్ళాలి. మేము బూతులు తిట్టేస్తాం, అది కూడా పొరపాటును వేరే వాళ్ళని తిట్టిపోయి వీళ్ళని తిట్టేస్తాం, ఇలాంటి మాటలు కాస్త సింపతిగా ఒక మంచి కవర్ డ్రైవ్ లాగా అనిపిస్తున్నాయి కదా. సరే, దీని గురించి ఇంకో వీడియోలో మాట్లాడదాం. బట్ ఏంటంటే ఈ మూడు విషయాలండి, నోరు, డబ్బు, ఫేమ్, ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్ పాత్ర పోషిస్తాయి మన చుట్టూ కూడా సోషల్ మీడియాలో ఉన్నప్పుడు. ఇందులో రెండు, నోరు జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఫేమ్ వచ్చినప్పుడు తప్పటడుగులు వేయకూడదు, అగ్రెసివ్గా గర్వం తల నెత్తికి ఎక్కించుకోకూడదు. మూడవది, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ అద్భుతంగా మన వెంట ఉంటారు, మనతోటి ఉంటారు అనుకోవద్దు. మీరు కింద పడిపోయిన మరుక్షణం వీటికి నాకు సంబంధం లేదని చెప్తారు. ఈ మూడు విషయాలు అడ్రస్ చేయాలనిపించింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నానండి ABP Desam.